తెలంగాణ జిల్లాలో అయితే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాకు సంబంధించి కూడా భారీ వర్షాలు నమోదవుతున్నాయి. మనం చూసుకోవచ్చు, గురువారం సాయంత్రం అయితే హైదరాబాద్లో భారీ వర్షాలు కురిశాయి. ఈ భారీ వర్షాల నేపథ్యంలో అయితే నగరవాసులు అయితే తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అయితే రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు ఉన్నాయా లేదా మనతో వివరించేందుకైతే హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి Dharma Raju గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
చూస్తున్నారా సార్, నిన్న చూసుకున్నాం, నిన్న హైదరాబాద్లో చూసినట్లయితే క్లౌడ్ బరస్ట్ అయినట్టుగా అయితే వర్షం వచ్చింది. సో నేను కూడా మధ్యలో ఆగిపోయాను. సో చాలా చోట్ల కూడా మోకాల వరకు కూడా వాటర్ వచ్చింది. ఇంత సడన్ రెయిన్ ఏంటి సార్ హైదరాబాద్?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న కనుక చూసుకున్నట్లయితే ఇటు ఉపరితల చక్రవాకాలతో పాటు ఇటు స్థానికంగా ఏర్పడినటువంటి కుములోనింబస్ మేఘాల వల్ల కూడా మనకి నిన్న విపరీతమైనటువంటి రాష్ట్రం అంతటా కూడా ముఖ్యంగా దక్షిణ తెలంగాణ అంతా కూడా భారీ వర్షాలతో పాటు కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యాయి. ఒక విధంగా వీటిని క్లౌడ్ బస్ట్ అనడం కంటే కూడా భారీ వర్షం అనేసి లేదా అంటే అతి భారీ వర్షం అని అనవచ్చు. క్లౌడ్ బస్ట్ అనగానే ఒక గంటలో వ్యవధిలో మనకి ఎక్కువ తీవ్రతతో వర్షం అనే దాన్ని క్లౌడ్ బస్ట్ కింద కన్సిడర్ చేస్తాము. బట్ నిన్న నమోదైనవి ఏంటంటే మనకి కుములోనింబస్ మేఘాలు, అట్లాగే స్థానికంగా ఏర్పడినటువంటి కుములోనింబస్ మేఘాలతో పాటు ఇటు ఉపరితల చక్రవాకాలతో పాటు రెండుటి వల్ల మనకి ఎక్కువ వర్షపాతం అనేది నమోదైంది. సుమారు ఏడు చోట్ల మనకి చూసుకున్నట్లయితే అతి భారీ వర్షాలు అనేవి నమోదవడం కూడా చూడొచ్చు. ముఖ్యంగా యాదాద్రి భువనగిరిలో పద్నాలుగు సెంటీమీటర్లు, అలాగే చూసుకున్నట్లయితే సూర్యాపేటలో పద్ పదమూడు సెంటీమీటర్లు, అలాగే మహబూబ్ నగర్లో కూడా పదమూడు సెంటీమీటర్లు, ఈవెన్ సిటీలో కూడా పదమూడు సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది నమోదైంది. సో ఇలాగ పది ఏడు చోట్ల మనకి అతి భారీ వర్షాలు, అలాగే సుమారు ముప్పై చోట్ల మనకి అతి భా భారీ వర్షాలు కూడా నమోదైనాయి. కొన్ని చోట్ల కూడా మోస్తారు నుంచి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా నమోదయ్యాయి.
సో ఈ వర్షాలన్నీ కూడా దక్షిణ తెలంగాణలో ఉన్నాయి. సో ఉత్తర తెలంగాణలో వర్షాలు ఎప్పుడు వస్తాయి?
యా ఫస్ట్ ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే దక్షిణ తెలంగాణలో వాతావరణ సూచికలు ముఖ్యంగా ఇటు ఉపరితల చక్రవాకాలు అనేవి ఒకటి కోస్ట అంతర్గత కర్ణాటక నుంచి ఒకటి వస్తుంటే, అట్లాగే కోస్టా తీవ్రాన్ని తీరం నుంచి ఇంకొక ఉపరితల చక్రవాకం అనేది రావడం వల్ల రాష్ట్రంలో మనకి ఇట్లాంటి వాతావరణ పరిస్థితులు అనేవి ప్రస్తుతం చూడొచ్చు. సో ఈ ఇట్లాంటి వాతావరణ పరిస్థితులు రానున్న నాలుగు రోజులు కూడా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో కూడా రా పదమూడో తారీఖు నుంచి మళ్ళీ క్రమేపీ ఉత్తర తెలంగాణ జిల్లాల్లో కూడా ఇటు పదకొండో తారీఖు నుంచే నెమ్మదిగా వర్ష తీవ్రత నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
సో ఈరోజు ఏ ఏ జిల్లాలకు అలర్ట్ ఉంది సార్? ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు.
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే వర్ష తీవ్రతను మేము ఆయా కలర్ వార్నింగ్స్తో మేము ప్రజలకు అందజేస్తూ ఉంటాము. ఎప్పుడైతే ఈ రెడ్ కలర్ ఇచ్చామో అప్పుడు వర్ష తీవ్రత చాలా అధికంగా ఉన్నప్పుడు ఉంటుంది. ముఖ్యంగా వర్ష తీవ్రత ఇరవై రెండు సెంటీమీటర్ల కంటే అధికంగా ఉన్నప్పుడు మాత్రం ఈ యొక్క రెడ్ కలర్ తో కూడినటువంటి హెచ్చరికలు అనేవి ప్రజలకు జారీ చేస్తూ ఉంటాము. అలాగే ఆరెంజ్ కలర్ అనేసరికి మనకి ఎప్పుడైతే వర్ష తీవ్రత అనేది మనకి చూసుకున్నట్లయితే పద పన్నెండు నుంచి ఇరవై ఇరవై శాతం ఇరవై సెంటీమీటర్ల వరకు కూడా వర్షం అనేది నమోదవుతుందో అలాంటప్పుడు ఈ యొక్క ఆరెంజ్ కలర్ అనేది హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరుగుతుంది. అలాగే మోడరేట్ వచ్చేసరికి మోడరేట్ నుంచి హెవీ రెయిన్ఫాల్ అనగానే మనకి వర్ష తీవ్రత ఏడు సెంటీమీటర్ల నుంచి పదకొండు సెంటీమీటర్లు సుమారు పది సెంటీమీటర్ల వరకు వచ్చినప్పుడు మాత్రం ఈ యొక్క హెవీ రెయిన్ఫాల్ ఎల్లో కలర్ అనేది జారీ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈరోజు దక్షిణ జిల్లాలకు ఈ యొక్క హెవీ రెయిన్ఫాల్ హెచ్చరికలు ఎల్లో కలర్ హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది.
సో ఇక్కడ హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్, జనగాం, సిద్దిపే సూర్యాపేట, నల్గొండ, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, నాగర్కర్నూలు, మహబూబ్నగర్, వనపర్తి అండ్ జోగులాంబ గద్వాల. సో హైదరాబాద్ సంబంధించి ఏం లేదు సార్ హైదరాబాద్
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ దక్షిణ జిల్లాలు కి మాత్రమే ఈరోజు ఈ యొక్క భారీ వర్ష సూచనలు అనేవి జారీ చేయడం జరిగింది, ఎల్లో హెచ్చరికలు. అలాగే మిగిలిన జిల్లాలకు మాత్రం గ్రీన్ హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి ఉంటాయి.
అంటే లైట్ టు మోడరేట్ రైన్.
ఈరోజు సిటీకి కనుక చూసుకున్నట్లయితే తేలికపాటి నుంచి మోస్తారు వర్షమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
సార్ ఇక్కడ రేపు చూసుకున్నట్టయితే only yellow alert Nagarkurnool, Wanaparthy, Jogulamba మూడు జిల్లాలకే ఉందా సార్?
రేపటికి వచ్చేసరికి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి నాగర్ కర్నూలు, అలాగే వనపర్తి, జోగులాంబ గద్వాల్ ఈ మూడు జిల్లాలకు మినహాయించి మిగిలిన రాష్ట్రం అంతటా కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
సార్ ఇక్కడ మనం పదో తేదీకి చూసేసరికి ఉత్తర తెలంగాణ అండ్ వెస్ట్ తెలంగాణ వస్తుంది, అంటే మారిందా సిచ్యువేషన్ ఎట్లా చూడవచ్చు?
యా యా ఈ వచ్చేసరికి వాతావరణ సూచికలు అనేవి రోజువారీ రోజు మారుతూ ఉంటుంటాయి.
ఓకే.
ఈ యొక్క మార్పును బట్టి గాలి దిశను బట్టి కూడా ఈ యొక్క సూచికలతో పాటు ఈ యొక్క హెచ్చరికలు కూడా జారీ చేయడం జరుగుతూ ఉంటుంది. సో మనం చూసుకున్నట్లయితే పది పదకొండు క్రమేపీ ఈ యొక్క ఉత్తర తెలంగాణలో కూడా ఈ యొక్క వర్షాలు అనేవి తీవ్రత అనేది ఒక విధంగా ఒక సర్క్లిక్ మోషన్ మనకి కనిపిస్తూ ఉంది.
సో ఇక్కడ మెదక్, కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్ ఓ పదో తారీఖు ఈరోజు ఇక్కడ వర్షం కురిసే అవకాశం ఉంది.
యా యా
సో మనం లెవెన్త్ రోజుకి వస్తే మాత్రం ఇక్కడ దాదాపు కవర్ అవుతుంది,
మొత్తం చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ మనకి ఇటు ఉత్తర తెలంగాణ జిల్లాలు, అలాగే మధ్యస్థ జిల్లాలు, అలాగే చూసుకున్నట్లయితే దక్షిణ జిల్లాల్లో కూడా మనకి ఈ యొక్క భారీ వర్ష సూచనలు అనేవి కనిపిస్తుంది.
అంటే లెవెన్త్ రోజు సార్ ఈ సిచ్యువేషన్.
యా ఈ సిచ్యువేషన్ అనేది మన పదకొండు ఆగస్టున ఈ విధంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
సార్ మనకి ఎప్పుడు ఇదంతా ఆరెంజ్గా కనిపిస్తుంది సార్, it is possible అంటే హెవీ Rains?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఎప్పుడైతే వర్ష తీవ్రత అధికంగా కనిపిస్తుందో ఆ టైంలోనే మనం ఈ యొక్క హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరుగుతుంటుంది.
సో ఆగస్టులో ఇలాంటి పరిస్థితి వస్తుందా?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం నెలకొల్పబడిన వాతావరణ పరిస్థితులు కనుక చూసుకున్నట్లయితే ఎప్పుడైతే మనకి ద్రోణులు కానీ అల్పపీడనాలు కానీ రాష్ట్రానికి దగ్గరగా ఉన్నప్పుడు మాత్రం అప్పుడు వర్ష తీవ్రత అనేది అధికంగా నమోదవుతుంది. ఎప్పుడైతే తీవ్రత అధికంగా ఉంటుందో ఆ సమయంలోనే మనం ఆరెంజ్ హెచ్చరికలు అనేవి జారీ చేయడం కానీ ఈవెన్ రెడ్ హెచ్చరికలు అనేవి జారీ చేయడం కానీ జరుగుతూ ఉంటుంది.
సో ఈరోజు హైదరాబాద్ మట్టుకు హెవీ Rains లేవంటారా, ఓన్లీ నార్మల్ మోడరేట్ రెయిన్ అంటారా?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే నిన్న కురిసినటువంటి వాత వర్షాన్ని బట్టి ఈరోజు మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలే నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే టెంపరేచర్ కూడా కాస్త తక్కువ ఉంది. సో టెంపరేచర్ హెవీగా ఉన్నప్పుడు క్యూములోనింబస్ మేఘాలు ఏర్పడతాయి సార్ ఇట్లా
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే నైరుతి ఋతు పవనాల కాలంలో మనకి తెలంగాణ అనగానే ఇటు అన్ని రాష్ట్రాలకి మధ్యస్థంగా మనది ఉండడం వల్ల ఇటు అటు చూసుకున్నట్లయితే భౌగోళిక
స్వరూపం.
కండిషన్స్ అన్నీ కూడా తీసుకున్నప్పుడు ఈ యొక్క కండిషన్స్ అన్నీ కూడా ఇంబీడ్ అయి ఉండడం వల్ల మనకి అధిక మేడిమి వాతావరణం ఉన్నప్పుడు మాత్రం ఈ కుములోనింబస్ మేఘాలు అనేవి ఈ యొక్క నైరుతి ఋతుపవనాల సీజన్లో పుట్టుకుని రావడం, ఈ నైరుతి ఋతుపవనాల్లో మనకి ఈ యొక్క కుములోనింబస్ మేఘాల ద్వారా కూడా గత సంవత్సరం కూడా అధికమైనటువంటి వర్షపాతం అనేది నమోదైంది. ప్రస్తుతం కూడా నిన్న నమోదైనటువంటి వర్షం కూడా నైరుతి ఋతు ఋతుపవనాల్లో ఇటు కుములోనింబస్ మేఘాలు అట్లాగే చూసుకున్నట్లయితే ఉపరితల చక్రవాకాలు కూడా ఉండడం వల్ల మనకి ఒక విధంగా ఎక్కువ వర్షపాతం అనేది నమోదైంది.
సార్, ఈ ఆగస్టులో మనకు ముసుగుతో కూడినటువంటి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందా? మూడో వారంలో కురిసే అవకాశం ఏమైనా ఉందా?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే పదమూడవ తారీఖు నుంచి కూడా ఇటు చూసుకున్నట్లయితే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరి యొక్క ఉపరితల మరి యొక్క అల్పపీడనం అనేది కేంద్రీకృతమై ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇది పశ్చిమ మధ్యస్థ బంగాళాఖాతంలో ఏర్పడడం వల్ల ఒక విధంగా మన రాష్ట్రానికి ఇటు కోస్టల్ తీరం గుండా పోతుంది కాబట్టి రాష్ట్రాలకు దగ్గరగా ఉంటుంది కాబట్టి అప్పుడు క్రమేపీ మనకి వర్ష తీవ్రత పెరిగే అవకాశం కనిపిస్తుంది.
Okay, thank you sir.
Yeah thank you.
Yeah చూశారు కదా, ఈరోజు మటుకు దక్షిణ తెలంగాణ జిల్లాకు సంబంధించి కూడా భారీ వర్షాల హెచ్చరిక అయితే వాతావరణ శాఖ జారీ చేసింది. క్రమేపీ ఉత్తర తెలంగాణ జిల్లాలో కూడా వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారి Dharma Raju గారు చెప్తున్నారు. కెమెరామ్యాన్ రాజనాథ్తో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.